విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్లు చేపట్టిన నిరసన దీక్ష రెండవ రోజుకు చేరుకుంది. సిపిఎం నాయకులు నిరసనకారులకు శుక్రవారం మద్దతు పలికారు. పదోన్నతులు కల్పించాలని, సమస్యలను పరిష్కరించాలని కోరుతూ వీఆర్ఏలు చేపట్టిన నిరసన దీక్ష రెండవ రోజుకు చేరుకుంది. శుక్రవారం తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఏర్పాటు చేసిన నిరసన శిబిరంలో వీరంతా పాల్గొన్నారు. సిపిఎం నాయకులు వీరికి మద్దతు పలికారు. ప్రభుత్వం స్పందించి వీరి న్యాయమైన కోరికలకు నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
విఆర్ఎల్గా పనిచేస్తున్న 18, 19, 20, 22 రాష్ట్ర పిలుపు కొరకు తేదీన ధర్నాలో మా విఆర్ఎల్ సమస్యల కోసం ధర్నాలు చేపట్టడం జరిగింది. నిన్న శాంతియుతంగా ధర్నా జరిగింది. ఈరోజు 19వ తారీఖు అదే విధిగా మేము ధర్నా చేస్తున్నాం. మా డిమాండ్స్ ఏంటంటే, విఆర్ఎల్గా మేము ఎప్పటి నుంచో జనం చాలా విఆర్ఎల్గా చేస్తున్నారు. చాలీ చాలని జీతంతో మేము బ్రతుకుతున్నాం. కనీసం ఇప్పుడు మాకు 10,500 జీతం, చాలీ చాలని జీతం. ఈ వయసులో మాకు 10,000 జీతం అంటే చాలా ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరుచున్నది ఏంటంటే, ముఖ్యంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి మేము తెలియజేస్తున్నది ఏంటంటే, మేము ఈ చాలీ చాలని జీతంతో విఆర్ఎల్గా మేము మా జాబ్ అయితే పార్ట్ టైమే కానీ మేము పొద్దు సాయంత్రం కష్టపడుతున్నాం. వీఆర్ఎల్తో పాటు మాకు చాలా ఇబ్బందులు గురవుతున్నాం ఈ జీతంతో. మాకు మీ పిల్లలతో మేము చాలా మరి చదువులు కానీ మేము గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తున్నాం పిల్లల్ని. అయినప్పటికీ మరి వాళ్ళకి రాకపోకలు హాస్టల్లో వెళ్ళినా కూడా మాకు ఛార్జీలకు వెళ్ళినా కూడా అంత ఇబ్బంది పడుతున్నాం. మాకు విఆర్ఎల్గా మేము పనిచేసే వాళ్ళకి వాచ్మెన్, అటెండర్లు, డ్రైవర్లుగా ప్రమోషన్లు ఇవ్వాలని, అలాగే చాలా మంది ముసలి ఉన్నారు, వాళ్ళ తరపున విఆర్ఎల్గా మరి వారసత్వం చేస్తున్నారు, వాళ్ళకి నామినీలుగా గుర్తించి విఆర్ఎల్గా ఇవ్వాలని కోరుచున్నాము. అలాగే పే స్కేలు మరి తెలంగాణ మాదిరిగా 26,000 మరి తెలంగాణలో పే స్కేల్ చేశారు. అదే విధంగా మరి ప్రభుత్వం మాకు చేస్తుందని మేము కోరుచున్నాము. అలాగే గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మాకు చాలా హామీలు ఇచ్చారు, ఏ పని కూడా చేయలేదు. పే స్కేల్ చేస్తామన్నారు కానీ మరి చేయలేదు. మరి చాలా ఇబ్బందులు గురయ్యాము 5 సంవత్సరాలు. మరి గత ఇప్పుడు 6,000 జీతం ఉండేది, మరి చంద్రబాబు నాయుడు మాకు 10,000.
కాకినాడ జిల్లా తుని మండలం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర గత 2 రోజులు బట్టి మన విఆర్ఏలు తమ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి పోరాడుతా ఉన్నారు. విఆర్ఏల సమస్యల పరిష్కారం కోసం చేస్తున్నటువంటి ఈ పోరాటానికి సిఐటి యూనియన్ గా సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అదే గత ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు ఏ ఒక్క హామీలు కూడా అమలు చేయలేదు. 5 సంవత్సరాల పాటు పోరాడినా ఫలితం దక్కలేదు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేస్తారనే ఉద్దేశంతో కూటమి పార్టీకి ఓటేసినటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడైనా సరే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలు అమలు చేస్తారని చెప్పేసి ఈ సంవత్సరం కాలంలో కూడా మన విఆర్ఏ సంఘం ఎదురు చూసింది. కానీ ఇప్పుడు విపరీతంగా ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. కాబట్టి విఆర్ఏ ఇచ్చినటువంటి హామీలు కూటమి ప్రభుత్వం అమలు చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇప్పుడు పే స్కేల్ అమలు చేయాలని, అలాగే విఆర్ఎల్ గా చేస్తున్న వాళ్ళందరూ కూడా విఆర్ఓ ప్రమోషన్ ఇవ్వాలని, అటెండర్లుగా కానీ, వాచ్మెన్ గా కానీ, డ్రైవర్లుగా కానీ వీళ్ళకి ప్రమోషన్లు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అలాగే విఆర్ఎల్ గా వాళ్ళ నామినీలుగా ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా విఆర్ఎల్ గా గుర్తించి వాళ్ళందరూ ప్రమోషన్ ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో హామీని అమలు చేయమని చెప్పేసి విఆర్ఏలు పోరాటం చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ పోరాటానికి ప్రభుత్వం స్పందించి వాళ్ళ సమస్యల పరిష్కారం చేయాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
గతంలో మేము పోరాటం చేసిన అన్నింటిలోనూ కూడా చేస్తాం చేస్తాను కానీ ఆగరమట్టి గారు ఇంకా చేయలేదు. మా జీతం 10,500. దయచేసి మీ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంది ఏంటంటే, తక్కువ జీతం వాళ్ళు ఈ రోజైనా మా కోట గవర్నమెంట్ మీ ద్వారాగా తెలియజేసుకుంటే ఏంటంటే, మమ్మల్ని ఎప్పుడైనా మా జీతం 10,500 అవుతుంది. మా డిమాండ్లు మా రాష్ట్ర గవర్నమెంట్ 26,000 పెట్టింది స్కేలు. అలాగే టీఏడిఏలు కూడా ఇవ్వలేదు 10 శాతం పెట్టి. కనీస వేతన చట్ట ప్రకారం కూడా ఇప్పుడు కూడా మేము పోరాడుతున్నాము. కనీసం మీరు మీ మీడియా ద్వారా మేము తెలియజేసుకుంటే మేము ఇంతకంటే తక్కువ జీతం వాళ్ళు మేమే ఉన్నాం ఈఆర్ఏలో. కనీసం మేము అటెండర్లుగా ఇమ్మని, నైట్ హాస్టల్ ఇమ్మని, ప్రమోషన్లు ఇమ్మని కోరుతున్నాము మీ ద్వారాగా మండలం తరపున. అలాగే మా సిఐటి తరపున మా వాళ్ళు, మా సీనియర్ గారు కూడా మాకు నిన్న ఇవాళ సంఘీభావం తెలిపారు. వాళ్ళు కూడా మండలం.